హలో అండి, చాలా సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ. నా చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసి పెడుతున్న రెసిపీ మీకు చెప్పేస్తాను ప్రాసెస్ ఏంటో. ఫస్ట్ పాట్ పెట్టేసుకొని నెయ్యి వేసేసుకోవాలండి. తర్వాత చెక్క, లవంగాయలు, యాలుక్కాయలు దంచి వేసుకోవాలి. అండ్ బిర్యానీ ఆకు తుంచి వేసేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని అది కూడా వేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఒక పొటాటో వేసుకున్నానండి. నెక్స్ట్ వన్ టమాటో వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్ అండ్ జీరా పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అవి సాఫ్ట్గా అయ్యే వరకు కలిపేసుకోవాలండి. ఆ సాల్ట్ వేసుకోవడం వల్ల అవి త్వరగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. మంచిగా పొటాటో కూడా ఉడికిపోతుంది. తర్వాత కలిపేసుకున్న తర్వాత కొంచెం కసూరి మేతి వేస్తున్నానండి. అది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత కొత్తిమీర వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అది బాగా మగ్గిపోతాయి అన్నమాట. టమోటాస్ అన్నీ టమోటాస్ అండ్ ఆలూస్ అన్నీ ఇలా మగ్గిపోయిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. అలా వాటర్ పోసుకొని కలిపేసుకొని అవి మరుగుతున్నప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇంక సింపుల్ అనమాట. మూత పెట్టేసుకోవాలి. పెద్ద కష్టపడక్కర్లేదు, త్వరగా అయిపోతుంది లంచ్కి. మా అమ్మ చిన్నప్పుడు నాకు చేసి పెట్టేది, ఇప్పుడు మా ఇంట్లో నా పిల్లలకి నేను చేసి పెడుతున్నాను. అంతే.